హాయ్ గైస్, నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేను ఒక పాట పాడబోతున్నాను. అది కూడా రాజేంద్ర ప్రసాద్ గారు నటించినటువంటి చిత్రం, బాలు సారు లేడీ వాయిస్తో పాడినటువంటి పాట. సో మహిళా దినోత్సవం సందర్భంగా ఆ పాటని ఇప్పుడు నేను పాడబోతున్నాను. ఏమన్నా తప్పులుంటే కనుక మన్నించగలరు. మరొకసారి అందరికీ కూడాను మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళ ఇక నిదుర నుంచి మేలుకో, తరతరాల నీ దుస్థితి తెలుసుకో, చలో ముందుకు, భయాలెందుకు, స్వశక్తి చూపి సాగు ముందుకు. మహిళ ఇక నిదుర నుంచి మేలుకో, తరతరాల నీ దుస్థితి తెలుసుకో, చలో ముందుకు, భయాలెందుకు, స్వశక్తి చూపి సాగు ముందుకు. మగవారికి చదువు కట, మగువకేమో పెళ్లి కట, పొదుపు చేయమంటాయి భీమాలు, స్త్రీ జాతికింక లేవా ఈ ధ్యేయాలు. పది నెలలు మోసి మోసి కంటి పాపలాగా పెంచు కష్టాలన్నీ కన్న తల్లివా, బిడ్డడింటి పేరు చూస్తే వాడబ్బదా, పసుపు తాడు కట్టి నీ మెడలు వంచినా, ఆ పతివ్రతల కథలు చెప్పి అణగదొక్కినా, ఆ భరించావు నువ్వు సోదరి, మారాలిక నీ వైఖరి, కదలిరా గడప దాటి కదలిరా. మహిళ ఇక నిదుర నుంచి మేలుకో, తరతరాల నీ దుస్థితి తెలుసుకో, చలో ముందుకు, భయాలెందుకు, స్వశక్తి చూపి సాగు ముందుకు. ప్రెషరు కుక్కరైన వాషింగ్ పౌడరైన ఆడదాన్ని మోడల్గా చూపాలా, వంట ఇంటి కూచి వన్న ముద్ర వెయ్యాలా, ఆడదాని వంటు నీకేమి తెలుసునంటూ ఇంట బయట హేళన చేస్తుంటే నువ్వణిగి మణిగి బానిసలా ఉండాలా, అడ్డు లేని స్వాతంత్ర్యం మగధీరులకా, ఆ బాధలు బోధలు ఆడపిల్లకా, ఆ సాగాలి విప్లవం, మనదేలే అంతిమ విజయం. నిలబడు, ఎదురు తిరిగి కలబడు. మహిళ ఇక నిదుర నుంచి మేలుకో, తరతరాల నీ దుస్థితి తెలుసుకో. చలో ముందుకు, భయాలెందుకు, స్వశక్తి చూపి సాగు ముందుకు. మహిళ ఇక నిదుర నుంచి మేలుకో, తరతరాల నీ దుస్థితి తెలుసుకో. చలో ముందుకు, భయాలెందుకు, స్వశక్తి చూపి సాగు ముందుకు.
Thank you Balu sir and thank you Bhuvan Chandra గారు అండ్ thank you Madhavapeddi Suresh గారు. తెర వెనుక వీళ్ళందరూ ఉంటే తెర ముందు నటించి ఆ పాటకు ఒక మంచి తీసుకొచ్చినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే ఆ మూవీ డైరెక్టర్ గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you all, thank you so much, love you, thank you.